Welcome to Aparajita Astro Science Solutions. So ఈరోజు మనం గ్రహ వీక్షణాల గురించి తెలుసుకుందామండి. సో గ్రహ వీక్షణాలు అంటే గ్రహాల యొక్క దృష్టులు అని. అంటే మనకు మొత్తం నవగ్రహాలు కదండి. ఈ నవగ్రహాల్లో ఈ గ్రహము తన ఇంట్లో ఏదో ఒక గ్రహం ఫస్ట్ తన ఒక ఇంట్లో కూర్చుంటుంది. ఆ ఇంట్లో నుంచి ఇంకొక ఇంటిని చూస్తుందన్నమాట. దాన్నే గ్రహ దృష్టి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుడు అనుకుందాం. సూర్యుడు ఒకటో ఇంట్లో కూర్చున్నాడు అనుకుందాం. ఒకటో ఇంట్లో కూర్చొని ఏడవ తన ఆపోజిట్ ఇల్లు అయినా ఏడో ఇంటిని చూస్తాడు. అలాగే నవగ్రహాలు ఏ గ్రహమైనా సరే తను కూర్చున్న ఇంటి దగ్గర నుంచి ఇంటి నుండి ఏడో ఇంటిని చూస్తాయండి. సో ఇది డిఫాల్ట్గా అన్ని గ్రహాలకు ఉన్న దృష్టులు. కానీ కొన్ని గ్రహాలకు మాత్రం విశేషమైన దృష్టులు అంటారు, స్పెషల్ ఆస్పెక్ట్స్ అని. కొన్ని గ్రహాలకు ఏడో ఇంటిని చూస్తూ ఇంకో రెండు దృష్టిలు ఉంటాయి వాటికి. ఆ గ్రహాలు ఏంటి, వాటి దృష్టులు ఏంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఆ కోవలో ముందు వచ్చే గ్రహం శనిగ్రహం. సో శనిగ్రహం ఎక్కడైనా ఒక ఇంట్లో కూర్చుందనుకోండి, బై డిఫాల్ట్గా అన్ని గ్రహాల్లాగే ఏడో ఇంటిని చూస్తుంది. దాంతోపాటు దీనికి రెండు విశేషమైన దృష్టిలు ఉన్నాయి. ఒకటి మూడో ఇంటిని చూస్తుంది, ఒకటి పదో ఇంటిని చూస్తుంది. సో ఇలా శనికి మొత్తం మూడు దృష్టిలు ఉంటాయి. ఇందులో రెండు విశేషమైన దృష్టిలు అవుతాయి, ఒకటి డిఫాల్ట్గా దృష్టి అవుతుంది. సో ఇప్పుడు మనం గురువు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు గురువు కూడా డిఫాల్ట్గా తన ఆపోజిట్ ఇంటిని ఏడో ఇంటిని చూస్తుంది. దాంతోపాటు రెండు విశేషమైన దృష్టిలు ఉంటాయి. ఐదవ ఇంటిని చూస్తుంది, అలాగే తొమ్మిదవ ఇంటిని కూడా చూస్తుంది. అంటే గురువు ఎక్కడైతే ఏ హౌస్లో అయితే ఉంటాడో ఆ హౌస్ నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఐదవ ఇంటిని అలాగే తొమ్మిదవ ఇంటిని కూడా చూస్తుంది. సో ఇప్పుడు మనం కుజుడు గురించి తెలుసుకుందాం. సో కుజుడికి కూడా ఆపోజిట్ ఇంటిని బై డిఫాల్ట్గా చూస్తుంది, ఏడవ ఇంటిని. దాంతోపాటు రెండు విశేషమైన దృష్టిలు ఉన్నాయి. ఒకటి 4, ఇంకోటి 8. అంటే కుజుడు కూర్చున్న ప్లేస్ నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తన నాలుగో ఇంటిని చూస్తుంది, అలాగే ఎనిమిదో ఇంటిని చూస్తుంది. సో ఇలా మొత్తము మనకున్న నవగ్రహాల్లో ఈ మూడు గ్రహాలకు స్పెషల్ ఆస్పెక్ట్స్ అనేవి ఉన్నాయన్నమాట. రాహు కేతు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయండి. సో ఇప్పుడు మనం మొత్తము నవగ్రహాల యొక్క దృష్టిలు తెలిసాయి కదండి. ఇప్పుడు ఇక్కడే మనం ఇందులో నవగ్రహాలు శుభగ్రహాలు పాపగ్రహాల గురించి కూడా తెలుసుకుందామండి. అంటే మీకు ఒక చిన్న బ్రీఫ్గా తెలుసుకోవడానికి. ఇక్కడ శుభగ్రహం అంటే ఏంటంటే గురువు, తర్వాత శుక్రుడు, చంద్రుడు, బుధుడు. ఇంకా మిగతా తక్కిన గ్రహాలన్నీ పాపగ్రహాల కిందకి వస్తాయి, కోవలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇక్కడ బుధుడుకు మాత్రం ఒక ఎక్సెప్షన్ ఉందండి. బుధుడు ఏంటంటే శుభుడితో కూర్చుంటే శుభుడు, పాపితో కూర్చుంటే పాపి. అంటే తను ఒక న్యూట్రల్ ప్లానెట్ అన్నమాట. తను ఎవరితో కూర్చుంటాడో అలా బిహేవ్ చేస్తాడు. అంటే ఇప్పుడు మీరు ఒక గ్లాస్ తీసుకున్నారు, అందులో వాటర్ పోసారనుకోండి, గ్లాస్ ఏ షేప్ ఉంటే ఆ షేప్లోకి వాటర్ మారిపోతాయి, అంటే ఆ షేప్ తీసుకుంటుంది వాటర్. అలాగే బుధుడు కూడా న్యూట్రల్ ప్లానెట్, ఏ గ్రహంతో కూర్చుంటే ఆ గ్రహం యొక్క క్వాలిటీస్ని తీసుకుంటాడు ఈయన. సో ఇప్పుడు అలాగే ఇప్పుడు మొత్తం మనకు మొత్తం నలుగురు అనుకున్నాం కదా. ఇప్పుడు ఒకవేళ బుధుడు సింగిల్గా కూర్చుంటే ఎవరితో కలిసి కూర్చోకుండా తను ఒక్కడే ఒక ఇంట్లో కూర్చుంటే అప్పుడు కూడా ఆయనని శుభుడుగా మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు శుభగ్రహం ఏంటో తెలుసు మీకు, పాపగ్రహం ఏంటో తెలుసు, అలాగే నవగ్రహాల యొక్క దృష్టులు కూడా మీకు తెలుసు. సో ఈరోజు మనం ఈ టాపిక్ని కన్క్లూడ్ చేద్దామండి. మన ఛానల్లో ఇంకా ASTROLOGY బేసిక్స్ వీడియోస్ని వన్ బై వన్ అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నామండి. మీరు అవి కావాలంటే కూడా చూడొచ్చు. దాంతోపాటు ASTROLOGYలో ఉన్న 300 యోగాల్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నామండి. అవి కూడా మీరు చూడొచ్చు. మన ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి.